దేవా, నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నువ్వు నా జీవితంలో ఏం చేసినా అది నా మంచికే ఉంటుంది. అప్పటి పూర్తికి అవి కష్టంగా అనిపించినా నీ మీద నమ్మకంతో నేను ముందుకు వెళ్తే ఖచ్చితంగా నా జీవితాన్ని చక్కని సరైన మార్గంలో నడిపించగలవాడవు. కానీ దేవా, ఏది ఏమైనా ఇప్పుడు నేను పడుతున్న బాధ నుంచి నన్ను విడిపించండి. నా జీవితంలో ఏం జరిగినా ఏం జరుగుతున్నా అన్ని విషయాలలో నీకు కృతజ్ఞత కలిగి జీవించేలా సహాయం చేయండి. ఎన్ని తుఫాన్లు నా జీవితంలోకి వచ్చినా నేను కేవలం నీ వైపుకు చూస్తూ దృఢమైన విశ్వాసంతో ముందుకు కొనసాగే కృపను అనుగ్రహించండి. దేవా, నా జీవితంలో నువ్వెన్నో మేలులు చేశావు. వాటిని నేనెప్పుడూ మర్చిపోకుండా మర్చిపోయి నీ మీద అవిశ్వాసాన్ని చూపకుండా ఉండేలా సహాయం చేయండి. నా జీవితానికి సంబంధించిన నీ చిత్తంలో లేనివి ఏవి నా లైఫ్లో జరగడానికి వీల్లేదు. సాతాను ప్రయత్నాలేవి సఫలం కాకూడదు. నేను ఎల్లప్పుడూ నీ నామ మహిమార్థకరంగా జీవించలాగిన సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఇప్పుడు కాస్త నెమ్మదిగా ఉంది. ఇంకా అనవసరమైన వాటి గురించి కాకుండా నేను లైఫ్లో ముందుకెళ్ళాలంటే ఏం చేయాలో వాటి మీద దృష్టి పెడతాను.
ఎక్కడికెళ్ళావురా?
ఊరికే అలా బయటికెళ్ళి వస్తున్నాను.
సరే, భోంచేద్దురా.
అమ్మా, నాన్నొచ్చాడా?
ఇంకా లేదురా, ఆఫీసులో ఏదో మీటింగ్ ఉందని రావడానికి లేట్ అవుతుందని అన్నాడు.
ఓ, మరి నువ్వు తిన్నావా?
లేదురా, మీ నాన్న ఇంటికొచ్చేదాకా నా మనసు కుదుటే పడదు. అలాంటిది ఇంక తిండేలా పోతుంది.
అవునమ్మా, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
పెద్దలు కుదిర్చిన పెళ్ళే.
మరి నాన్న మీద ఎంత ప్రేమ ఎలా?
అదేంట్రా, ఆయన నా భర్త, ఆ మాత్రం ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది?
అది కదమ్మా, ఇప్పుడు ఒకరి గురించి ఒకరు తెలుసుకొని ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటే వాళ్ళ మధ్య బంధం ఇంకా బలపడుతుంది కదా. మరి ఎదుటి వ్యక్తి గురించి ఏం తెలియకుండా సడన్గా మన లైఫ్లోకి వచ్చిన వ్యక్తిపై ప్రేమ ఎలా పుడుతుంది? వాళ్ళతో లైఫ్ లాంగ్ ఎలా ట్రావెల్ చేయగలం?
దానినే దేవుడు జత చేయడం అంటారు.
అంటే
మనం పుట్టకముందే దేవుడెలా మన మీద ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడో అదేవిధంగా పెళ్లి విషయంలో కూడా కలిగి ఉంటాడు. ఇదిగో ఈ అమ్మాయి తన లైఫ్కి సరిగ్గా సరిపోతుందని, ఈ అబ్బాయి తన లైఫ్లో ఉంటే బావుంటుంది అని ఒకరిని పుట్టిస్తున్నప్పుడే వారి జతను కూడా సిద్ధం చేసి పెడతాడు. అలా కొన్నాళ్లకు అదే జత కలిసినప్పుడు కేవలం వారి దేహమే కాదు, వాళ్ళ మనస్సు, వాళ్ళ ఆత్మలు కూడా ఏకమవుతాయి. అప్పుడు ఇద్దరుగా కాక ఏక శరీరంగా పిలువబడతారు. నీ శరీరానికి గాయమైనప్పుడు నీ మనసుకు బాధ కలిగి నీ కళ్ళల్లో నుంచి నీళ్ళెలా వస్తాయో, నీ భాగస్వామికి గాయమైనప్పుడు నీ మనసుకు బాధ కలిగి నీ కళ్ళల్లో నుంచి నీళ్ళొస్తాయి. దేవుడు ముడివేసిన బంధం అలా ఉంటుంది.
ఓ, మరి దేవుడు జతపరిచిన వ్యక్తి తనే అని ఎలా తెలుస్తుంది? ఎలా తెలుసుకోవాలి? ఇతనే దేవుడు నా కోసం సిద్ధపరిచిన వ్యక్తి అని నువ్వెలా తెలుసుకున్నావు?
నేనేం చేయలేదు, కేవలం ప్రార్థన చేశాను. దేవా, నీవు నా కోసం సిద్ధపరిచిన వ్యక్తే నా జీవితంలోకి రావాలి అని. జేమ్స్, కొన్ని కోరికలు మనం కోరాలి, కానీ కొన్ని నిర్ణయాలు దేవునికి వదిలేయాలి. ఎందుకంటే మన జీవితం ముందు ముందు ఎలా ఉంటుందో, ఎవరితో ఉంటే బావుంటుందో అంతా ఆయనకే తెలుసు కాబట్టి. కేవలం ప్రార్థన, దేవా నీ ఉద్దేశమే నా జీవితంలో నెరవేర్చు అని. అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి కాబట్టి ఇది దేవుని చిత్తం అని అనుకోవడానికి వీల్లేదు. ఏది కరెక్ట్గా జరగట్లేదు అన్నంత మాత్రాన ఇది దేవుని చిత్తం కాదేమో అని కాదు. గొప్ప కలయిక జరగబోతుంది. వారి నుంచి అబ్రహాము లాంటి వ్యక్తి, దావీదు లాంటి వ్యక్తి భూమి మీదికి రాబోతున్నాడు అని సాతానుకు తెలిసినప్పుడు ఖచ్చితంగా ఆపడానికి ట్రై చేస్తాడు. కానీ ఎన్ని తుఫాన్లు అడ్డొచ్చినా వాటన్నిటినీ నిలిపివేసి గమ్యానికి చేర్చగలిగేది దేవుడే. అలా అని అన్ని కలయికలు దేవుని చిత్తం కాదు. మరెలా తెలుసుకోవాలి? కేవలం ప్రార్థన ద్వారా.
ప్రార్థిస్తే దేవుడు మాట్లాడతాడా?
స్వరం వినిపించకపోవచ్చు, కానీ మన మనసుతో మాట్లాడతాడు.
మనసుకు అటు ఇటుగా వినిపిస్తే?
దేవా, నేను కన్ఫ్యూజ్లో ఉన్నాను, నాకు క్లారిటీ ఇవ్వండి అని ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు వాక్యం ద్వారా కానీ, ఒక వ్యక్తి ద్వారా కానీ, బైబిల్ ద్వారా కానీ, దర్శనాల ద్వారా కానీ ఖచ్చితంగా మాట్లాడతాడు. క్లారిటీ వచ్చే వరకు ప్రార్థన చేయాలి.
ఓ
అవును, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు?
ఊరికే అమ్మా. సార్, ఆ యాడ్ ప్లాన్ చేసింది నేను. నేను నా ప్లాన్ని అక్షయ్తో చెప్పాను. వాడు ఏకంగా మీటింగ్లో వాడు ప్లాన్ చేసినట్టుగా చెప్తాడని నేను అస్సలు అనుకోలేదు. అయితే ఫస్ట్ నువ్వెందుకు చెప్పలేదు? నువ్వే చెప్పుండాల్సింది కదా. సార్, నాకు అప్పటికి చెప్పే అవకాశం రాలేదు. నేను ఆ ఐడియా చెప్పడానికి వెయిట్ చేస్తూ ఉన్నాను. చూడు, ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పినా ప్రయోజనం లేదు. వెళ్ళి కొత్తగా ఆలోచించి యాడ్స్ ప్లాన్స్ తీసుకురా. చేయడం రాకపోతే జాబ్ మానేయ్. ఎందుకు పనికిరాని వాళ్ళంతా నా ఆఫీస్లోనే ఉన్నారు. ఛ, ఏంటిది? నేను ఏ తప్పు చేయకున్నా కూడా మాటలు పడాల్సి వస్తుంది. ఎంతో కష్టపడి జాబ్ సంపాదించుకున్నాను. ఆ సంతోషం కొద్ది రోజులు కూడా లేకుండానే ఈ ప్రాజెక్ట్స్ అని, వర్క్ అని నా తల ప్రాణం తీస్తున్నారు. ఏంట్రా కోపంగా ఉన్నావు? మళ్ళీ మేనేజర్ ఏమైనా అన్నాడా? వాడు మేనేజర్ కాదు, టార్చర్. అయినా ఎదుటి వాళ్ళు చెప్తుంది నిజమా అబద్ధమా అని కూడా ఆలోచించకుండా ఫస్ట్ పోయి ఎవడు ఏం చెప్పినా అదే నమ్ముతాడు, అదే ఫిక్స్ అయిపోతాడు. ఏది నిజం ఏది అబద్ధం అని ఆ మాత్రం తెలియనోడు మేనేజర్ ఎలా అయ్యాడో నాకు అర్థం కావట్లేదు. సరే వదిలే, తన సంగతి తెలిసిందే కదా. పద, కాఫీ తాగేసుద్దాం. సరే పద. ఆ, నిన్న నిత్య కనిపించింది మాల్లో.
అవునా? ఎలా ఉంది? ఆ బానే ఉంది. నిన్ను అడిగింది ఎలా ఉన్నాడు అని. బాగున్నాడని చెప్పాను. తన భర్త ముందే అడిగిందా? లేదురా, తను తన కొడుకు ఇద్దరు మాల్కి వచ్చారంట. వాళ్ళ హస్బెండ్ రాలేదంట. ఓ సరేలే, వాళ్ళ సంగతి మనకెందుకు. నువ్వేనారా ఇలా మాట్లాడుతుంది? ఒకప్పుడు తనంటే పడి చచ్చిపోయేవాడివి. కాలం మనుషుల్ని మారుస్తుందో లేదో కానీ దేవుడు మాత్రం మనం కోరుకుంటే ఖచ్చితంగా మనసును మారుస్తాడు. నేను కోరుకున్నాను, నా మనసు మార్చాడు. అలా అని తన మీద నాకు ఎలాంటి కోపం లేదు. జస్ట్ దేవుడు నాకు జతపరిచిన అమ్మాయి తను కాదు అని నాకు నేను రియలైజ్ అయ్యాను. ఎలారా, బాధ అనిపించట్లేదా? నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలోను, ఉపద్రవములోను నేను సంతోషించుచున్నాను. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఆ అమ్మాయి కోసం రాత్రులు రాత్రులు నువ్వెలా ఏడ్చావో, ఆ రోజు ఎలా చీకట్లో చలిలో ఎదురు చూసావో నాకు తెలుసు. ఆ అమ్మాయికి పెళ్ళయిందని తెలిసాక నువ్వేమైపోతావో అని నేను చాలా భయపడ్డాను. కానీ నీలో ఇంత మంచి మార్పును చూస్తానని అస్సలు అనుకోలేదు. ప్రతి యవనుడు నీలాగా ధైర్యంగా దేవుని యందు నమ్మకంతో ఉంటే చాలా ఘోరాలు జరగకుండా ఆగుతాయి. నాదేం లేదులే, అంతా దేవుని దయ. ఆ నీకు చెప్పడం మర్చిపోయాను. సన్ రైజ్ యాడ్ ఏజెన్సీలో వర్క్ చేసే అతను నాకు తెలుసు. నువ్వు అతన్ని ఒకసారి వెళ్ళి కలువు. నేను నీ గురించి ఆల్రెడీ చెప్పాను. అరేరే, అప్పుడు నీకు తన కార్డివ్వమని కూడా చెప్పాడు, నేనే మర్చిపోయాను. నిజంగానా? సన్ రైజ్ యాడ్ ఏజెన్సీ అంటే చాలా పెద్ద కంపెనీరా. నీ టాలెంట్కి నువ్వు అక్కడ ఉండాల్సినోడివి. Thank you, thank you so much. తప్పకుండా రేపే వెళ్ళి కలుస్తాను.
జేమ్స్, ఈరోజు ఆఫీస్ నుంచి తొందరగా రా.
ఎందుకమ్మా?
ఈరోజు నీకు పెళ్లి చూపులు.
సరేలే, చూస్తాను.
చూస్తాను కాదు, ఖచ్చితంగా వెళ్ళాలి. ఈరోజు సాయంత్రం వరకు వస్తామని వాళ్లకు మాటిచ్చాను.
అలాంటప్పుడు ఆ విషయం నాకు నిన్ననే చెప్పాలి కదా. ఈరోజు నాకు బయట కొంచెం పనుంది.
నైట్ నువ్వు లేటుగా వచ్చావు కదా, ఆ టైంలో చెప్పడం ఎందుకని ఇప్పుడు చెప్తున్నాను.
సరేలే, అక్కడ పని అయిపోగానే వస్తాను. మీరైతే వెళ్ళండి. Hi James. Hello sir, good evening. Sorry, కొంచెం లేట్ అయింది. పర్లేదు సార్. ఓకే, నీ గురించి ఆల్రెడీ అభి చెప్పాడు. బాగానే మాట్లాడాడు, కానీ జాబ్ సంగతి ఏం చెప్పకుండానే వెళ్ళాడు. ఏం జరుగుతుందో ఏంటో. దేవా, మంచి జాబ్ ఖచ్చితంగా రావాలని కాదు, కానీ అక్కడ నేను సంతోషంగా నా వరకు నేను చేసుకోగలను అనేలా ఉంటే ఆ జాబ్ వచ్చేలా సహాయం చేయండి.
నీ ఆత్మ వర్ధిల్లిన కొలది నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్లుతావని నీ వాక్యం సెలవిస్తుంది. దేవా, నా మట్టుకు నేను నీ విషయంలో దృఢంగానే ఉంటున్నాను. ప్రార్థనలో కానీ, వాక్యంలో కానీ, సంఘంలో చిన్న చిన్న సేవ విషయాల్లో కానీ ఎక్కడ తప్పిపోవట్లేదు. అలా అని నేను ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి నాకు నువ్వు మేలు చేయాలని బిజినెస్ మాట్లాడట్లేదు. ద్రాక్షవల్లికి అంటుకట్టబడి ఉన్న తీగే ఫలించినట్లు నీతో అంటుకట్టబడి ఉన్న నా జీవితాన్ని ఫలభరితం చేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నా కోసం భూమి ఆకాశములను తలకిందులు చేయగల సమర్థుడవు. నా జీవితాన్ని మార్చండి, నా పరిస్థితులను మార్చండి, నీ ఫేవర్ని నా మీద చూపించండి. కొన్ని ఏళ్లుగా పరిస్థితి ఇలాగే ఉంది. ఇంకా ఇలాగే ఉండాలని నేను కోరుకోవట్లేదు. నాకు మార్పు కావాలి. నా జీవితం మార్చబడటం కావాలి. ఆమెన్. హలో ఆమా.
రే, ఎక్కడున్నావు? మేమంతా ఇక్కడ నీకోసం ఎదురు చూస్తున్నాం. టైంకి వస్తానన్నావు కదా.
హా, దారిలోనే ఉన్నానమ్మా, వస్తున్నాను. ఏంట్రా ఫుల్ జోష్లో ఉన్నారు స్టాఫ్ అంతా? మొన్న చెప్పిన యాడ్ ప్లాన్ క్లయింట్స్కి నచ్చిందంట, హాఫ్ పేమెంట్ కూడా ఇచ్చారంట. చాలా రోజుల తర్వాత పెద్ద అమౌంట్ వచ్చిందని మేనేజర్ ట్రీట్ ఇస్తున్నాడు. రే, అది నా నా యాడ్ ప్లాన్ అంటావు. వదిలేరా, ఎన్ని రోజులు ఆ మాట చెప్తూ తిరుగుతావు? సరే, ఈ విషయం చెప్పు, నిన్న సంగతి ఏమైంది? హా, కలిశాను, మాట్లాడాను. లాస్ట్కి ఫోన్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ ఒక్క మాటతో ఉన్న ఉత్సాహం మొత్తం పోయింది. ఓ, మరి పెళ్లి చూపుల సంగతి? ఆ అమ్మాయి బాగుంది, ఆల్మోస్ట్ ఓకే అయినట్టే. ఓహో, అయితే తొందరలోనే పెళ్లి కొడుకు అవుతావు అన్నమాట. ఏంటిది జేమ్స్, నీకేం చెప్పాను, నువ్వేం చేసావు? సార్, ఆ డిజైన్స్ విషయం నాకెలా తెలుస్తుంది? నీకేం తెలీదు, నిన్ను జాబ్లో పెట్టుకున్నా చూడు, నాకు బుద్ధి లేదు. సార్ వెళ్ళింకా, ఇంకా అవసరం లేదు, నేను జాబ్ మానేస్తాను. పని చేసినా మాటలు పడాలి, చేయకున్నా మాటలు పడాలి, నా పని కాని దాని విషయంలో కూడా మాటలు పడాలి. ఇది తప్ప లోకంలో కంపెనీలేం లేవా ఏంటి? అయినా ఆయన నా నంబర్ తీసుకున్నాడు కదా, నేను ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాను. నాకున్న టాలెంట్కి ఈరోజు కాకపోతే రేపైనా నాకు మంచి జాబ్ వస్తుంది. దేవా, చాలా అంటే చాలా టార్చర్గా ఉంది. జాబ్లో నేను అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. నేనెంత పని చేసినా అది లెక్కలో ఉండట్లేదు. ఒక చిన్న పని మిస్ చేసినా అది రాద్ధాంతం అవుతుంది. నా పని కాని విషయంలో కూడా నేను మాటలు పడుతున్నాను. దానివల్ల నా మీద నేను నమ్మకం కోల్పోతున్నాను. ఇంకా ఈ జాబ్ వదిలేద్దాం అనుకుంటున్నాను. ఒక మంచి జాబ్ ఇప్పించు దేవా. నేను రేపటి నుంచే వేరే జాబ్ వెతకడం మొదలు పెడతాను.
జేమ్స్, ఏం చేస్తున్నావు?
ఏం లేదమ్మా.
రే, కొద్ది రోజులుగా నాన్న చాలా నీరసంగా ఉంటున్నాడు. ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్దాం. ఏదైనా అడిగినా ఏం లేదు, బాగానే ఉన్నాను అంటున్నాడు. కానీ మనిషి చాలా నీరసంగా ఉంటున్నాడు.
అవును, నేను గమనించాను. సరే, ఈ వారంలో తీసుకెళ్దాం.
సరే నాన్న, పడుకో, పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి కదా.
ఆ సరే అమ్మా.
ఛా, ఈ పరిస్థితుల్లో జాబ్ ఎలా మానేయగలను? నేను ఎటు వెళ్లకుండా నా చుట్టూ ఒక వలయం నన్ను ఆవరించినట్టు అనిపిస్తుంది. జీవితంలో సంతోషమే కరువైంది.
జేమ్స్,
ఆమా, రెడీ అయ్యారా?
మీ నాన్న రెడీ అవుతున్నాడు.
ఓ సరే.
ఏంటి నాన్న మొహం డల్గా కనిపిస్తుంది? రాత్రి నిద్రపోలేదా?
అదేం లేదమ్మా, ఆఫీసులో కొంచెం వర్క్ ఎక్కువైంది, అందుకే.
ఓ, అంత ఇబ్బందిగా ఉందా?
హా, కొంచెం ఇబ్బందిగానే ఉంది, అందుకే జాబ్ మానేద్దామని అనుకుంటున్నాను. జేమ్స్, ప్రతి దగ్గర మనకు నచ్చనిది ఏదో ఒకటి ఉంటుంది. అంతెందుకు, మనకు బాగా ఇష్టమైన వ్యక్తిలో కూడా మనకు నచ్చనివి ఒక్క లక్షణమైనా ఉంటుంది. అలా అని వాళ్ళని దూరం చేసుకుంటామా? స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకొని ఉన్న దాంట్లోనే నమ్మకంగా జాగ్రత్తగా పనిచేస్తే మనం ఎక్కడున్నా ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు. ఎంత చేసినా గుర్తింపు లేకుంటే నాన్న, మనుషుల నుంచి గుర్తింపు కోరుకుంటున్నావంటే నీకు తెలియకుండానే కిందకు దిగజారిపోతున్నావని అర్థం. అదేంటి? అవును, నీ పని నువ్వు ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నావనేది నీకు క్లారిటీ ఉంటే చాలు. అంతేకాదు నాన్న, నువ్వు ఆత్మానుసారంగా ఎదుగుతున్నప్పుడు శరీరానుసారమైన యుద్ధాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అన్నీ వదిలేసి ఇష్టరాజ్యంగా బతికేవాడిని ఎవ్వరూ పట్టించుకోరు, సాతాను కూడా పట్టించుకోదు. ఎవరైతే రెస్పాన్సిబుల్గా ఉండటం స్టార్ట్ చేస్తారో వారు యుద్ధరంగంలో అడుగుపెట్టారని అర్థం. పరిస్థితులు నీకు అనుకూలంగా ఉండవు, కృంగదీసే మాటలు ఉంటాయి, ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఉంటుంది, బంధాలు, ఇలా చాలా ఉంటాయి. వాటన్నిటినీ దాటుకొని ధీటుగా ముందుకు కొనసాగాలంటే మొదటగా దేవుని తోడు, కన్సిస్టెన్సీ అంటే ఓర్పు, సహనం, గెలుస్తాననే నమ్మకత్వం ఉండాలి. మనం ఎప్పుడూ సొల్యూషన్ కోసం వెతికేవారిగా ఉండకూడదు, మనమే సొల్యూషన్గా మారాలి. అది సాధ్యమా అంటే దేవుని జ్ఞానంతో సమస్తము సాధ్యమే. మార్కు నాలుగు ముప్పై ఎనిమిదిలో దేవుడు అంత పెద్ద తుఫాన్లో కూడా తలవాల్చుకొని నిద్రపోతున్నాడు అంట. అంటే అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటే ఏ భయము లేకుండా నువ్వు మనశ్శాంతిగా ఉండగలవు అని. ఒక్క చిన్న విషయం బాగా గుర్తుపెట్టుకో జేమ్స్, అలల తాకిడి ఎక్కువైతుంది అంటే గమ్యానికి దగ్గరలో ఉన్నావని అర్థం. కాబట్టి దేనికి భయపడకు, బాధపడకు, ఎవరి మీద హోప్స్ పెట్టుకోకు. నీ పనేదో నువ్వు చూసుకుంటూ ఓర్పు కలిగి దేవుని మీద భారం వేసి విశ్వాసంతో ముందుకెళ్ళు. నిన్నెక్కడా ఎప్పుడు ఎలా శిఖరంపై నిలబెట్టాలో దేవునికి తెలుసు. సరే నాన్న, thank you.
మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్లే ప్రతి చోట ఒక యుద్ధాన్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఆత్మీయంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శరీరానుసారమైన విధంగా కావచ్చు. దానికి మనం సిద్ధంగా ఉండాలే కానీ కృంగిపోకూడదు. దేవుడు మనల్ని పై స్థాయికి తీసుకెళ్తున్నప్పుడు నిన్ను కిందకు లాగడానికి సాతాను కొన్ని పరిస్థితులను తీసుకొస్తాడు. వాటిని గ్రహించి మనం ముందుకెళ్లేవారిగా ఉండాలి కానీ వెనకంజ వేయకూడదు. ఓర్పు, సహనం కలిగి ఉండాలి.
పరిస్థితులు నీకు అనుకూలంగా లేవని అక్కడి నుంచి పారిపోక ధైర్యంగా, స్థిరంగా, కన్సిస్టెన్సీతో నువ్వు నిలబడినప్పుడు ఆ పరిస్థితులను సహితం దేవుడు నీకు అనుకూలంగా మారుస్తాడు. దేవునికి కన్సిస్టెన్సీ అంటే ఇష్టం. దేవుడు నిన్నొక దగ్గర నిలబెట్టాడు. అక్కడ నీకెంతో కష్టంగా ఉన్నా నువ్వు కన్సిస్టెన్సీగా నిలబడినప్పుడు దేవుడు దేన్నైనా నీకు అనుకూలంగా మారుస్తాడు, లేదా ఆ పరిస్థితినే నీకు లేకుండా చేస్తాడు. కాబట్టి ఎలాంటి సందర్భంలో అయినా దేవుని మీద భారం వేసి ముందుకు కొనసాగినప్పుడు మనం ఉన్నత స్థానంలో నిలబడతాం. ఆమెన్. Praise the Lord.